క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? ఆ తర్వాత జరిగే కార్యక్రమం ఏంటంటే వాక్యం చదివి ప్రార్థన చేసి తర్వాత మెసేజ్ చెప్పాలి. ఆ మెసేజ్ చెప్పాలి, కానీ మెసేజ్ చెప్పే టైం అయిపోయింది అయిపోయిందండి. ఎవరైనా కానీ ఏ కార్యక్రమం అయినా కానీ ఎంతసేపు ఎంతసేపు చూస్తారండి? నాకు సమయం ఎన్ని గంటలని చెప్పారో తెలుసా? పది గంటలని చెప్పారు. పది గంటలకు ఏడే ఉన్నా ఇంటికాడ. మా పాప, చిన్న పాప, ఏడు నెలలు, మా వైపు డ్యూటీకి వెళ్ళాలి. తినే అన్నం పెట్టుకొని అలా తింటుంటే కానీ కానీ అని తినేది కూడా పూర్తిగా తినలా, లేట్ అయిపోతుందని ఆమెను స్కూల్ స్కూల్ కాడ దింపేసి ఎంత స్పీడ్గా వచ్చానో తెలుసండి. ఇక్కడికి వచ్చేస్తే ఏమి లేదు, ఈడ పది గంటలకు చెప్పారు, పన్నెండు గంటలకల్లా అయిపోయేది. కానీ ఎవరు ఏమీ రెడీ చేయలేదు. ఎవరికైనా కానీ సమయం అనేది ఉండాలండి. నేను ఇక్కడికి రాజుగూడెం వస్తున్నానండి. ఎన్ని గంటలకు ఆరాధన? ఎన్ని గంటలకి? ఐదున్నరకే. కరెక్ట్గా ఐదున్నరకు ముందే ఉంటాను నేను. ఏర్రాపురంలో బైబిల్ క్లాసులు అంటే ఏడు గంటల బైబిల్ క్లాస్ అంటే ఏడు గంటల స్టార్ట్ చేసి తొమ్మిది గంటల క్లోజ్ అంటే తొమ్మిది గంటల క్లోజే, వచ్చినా రాకపోయినా. మారమంటే తొమ్మిది గంటలకు తొమ్మిది గంటల స్టార్ట్ చేస్తా. ఇన్ని పాటలని కార్యక్రమం పెడతా, ఇన్ని పాటలు, ఎంతసేపు మెసేజ్, అంతే అయిపోయింది. ఎవరి కోసం? ఎవరి కోసం అండి? మీ మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే రేపు పొద్దున అందరూ లెక్క చెప్పాలి దేవునికి. ఆ చెప్పబోయే అంశం ఎవరైనా ప్రతి ఒక్కరూ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సమయం లేకపోతే, సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే ఆ ఏం చేస్తావు? ఎలా బ్రతుకుతూ? దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి? వినియోగించుకోవాలి. మంచి అంశం చెబుదామని అనుకున్నారు. ఆ మరణించిన మనిషి, బ్రతికున్న మనిషి మరణించిన తర్వాత తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోవాల్సిన విషయాలు అంటే ఇప్పుడు ప్రసాదరావు గారు చనిపోయారు, చెప్పే మెసేజ్ ప్రసాదరావు గారు వింటారా? ఎవరి కోసం? బ్రతికున్న వారి కోసం. వారు ఈ కూడికి ఏర్పరిచి ఆ మీ అందరికి అందరికీ మైకు అనే యంత్రం ద్వారా, యూట్యూబ్ ద్వారా, తర్వాత ఇక్కడ ఉన్న వారికి అందరికీ మంచి మెసేజ్ చెప్పిస్తున్నారు వారు. ఎందుకని? ఆయన వెళ్ళిపోయారు, మీరైన బ్రతికున్న వారు ఎలా ఉండాలి? జాగ్రత్త కలిగి ఉండాలని.
మనిషి మరణించిన తర్వాత తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నరకం ఉంది, పరలోకం ఉంది. ఆ నరకానికి వెళితే వెళ్ళాలంటే నీ ఇష్టానుసారంగా ధనవంతులాగా జీవిస్తే నరకానికి పోతావు. పరలోకానికి పోవాలంటే పరిశుద్ధంగా జీవించాలి. ప్రసంగి ఏడో అధ్యాయం ఒకటో వచనం రెండు వచనాల్లో ఆ ఒకని జన్మదినము కన్నా మరణదినమే మేలు, విందు జరుగుతున్న ఇంటికి పోవటం కంటే ప్రలాపించుతున్న వారి ఇంటికి పోవటం మేలు అని చెబుతున్నారు. ఎందుకనంటే ఇక్కడికి వచ్చిన వారు మనసును పెట్టుదురు, వాళ్ళు ఎలా బ్రతికారు, ఎలా చనిపోయారు అన్నది మనసును పెడతారు ప్రతి ఒక్కటి కూడా. తర్వాత తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ప్రభు చిత్తం అయితే ఆరాధనలోనో, ఎప్పుడైనా కూడికల్లోనో, లేకపోతే జ్ఞాపకార్థ కూడికల్లో కానీ నాకు అవకాశం వస్తే మీ అంశం అనేది చెబుతాను. ఇప్పుడు సమయం అనేది అయిపోయింది కాబట్టి అందరూ తరలి వచ్చినట్టయితే ప్రార్థన చేసుకుందాం. మరి ముందుగా ఈ కూడికి ఏర్పరిచిన కుటుంబ సభ్యులకి, మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే వాక్యాన్ని అందించిన సేవకులకి అందరికీ కూడా, అమ్మగారికి అందరికీ కూడా ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ మాటలు ముగిస్తున్నాను. అందరు తలలు వంచినట్టయితే ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన గొప్ప దేవ. అయా ప్రసాదరావు గారి లోకయాత్రను ముగించుకొని తండ్రి, అయా తన ఆత్మను మీ చేతికి అప్పగించుకొని ఉన్నాడు నాయన. ఆయన తండ్రి జ్ఞాపకార్థంగా తండ్రి ఏర్పరిచిన ఈ కూడికంతట్లో మీరే ముందు నడిపించినందుకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయా వారి భార్యకి, వారి కుటుంబ సభ్యులందరికీ తండ్రి మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. ఆ బిడ్డల దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఈ జ్ఞాపకార్థ కూడికి విచ్చే ప్రతి ఒక్క వ్యక్తికి మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. అయా ప్రతి ఒక్కరూ తండ్రి ఈ లోకం శాశ్వతం కాదు, శాశ్వతమైన లోకం పరలోకం నరకం ఉందని తండ్రి తెలుసుకొని నిత్యం యందు భయభక్తులు కలిగి కుమారుని పోలి నడుచుకునే భాగ్యం దయచేయండి నాయన గొప్ప దేవ. అయా కుటుంబానికి తండ్రి ఆదరణ దయచేయండి నాయన, ధైర్యాన్ని ఇవ్వండి తండ్రి, మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. చేసిన సేవకులను బట్టి మనం చేస్తున్నాము నాయన, వారికి మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన గొప్ప దేవ. నిరంతరము తండ్రి అయా ఈ కుటుంబ సభ్యులందరికీ మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. నిండైన దీవెన తండ్రి బిడ్డల మీద కురిపించండి నాయన గొప్ప దేవ. అయా జరిగిన ఈ కూడికంతట్లో మీరే ముందు నడిపించినందుకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. చెప్పిన ప్రతి ఒక్క మాట తండ్రి వాళ్ళ హృదయంలో ఉండి ఆ వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి తండ్రి గొప్ప దేవ. మైకు అనే యంత్రం ద్వారా ఎవరైతే ఉన్నారో వారికి మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన. ఈ రాజుగూడ గ్రామం చుట్టూ మీ కృపా కాపుదల ఇచ్చేయండి తండ్రి. ప్రతి ఒక్క వ్యక్తిని దీవించండి, ఆశీర్వదించండి నాయన గొప్ప దేవ. నిత్యము తండ్రి కుటుంబ సభ్యులందరికీ తండ్రి మీ కృపా కాపుదల దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఓకేనండి, నెక్స్ట్ కార్యక్రమం మీదేగా.